Hello friends, how are you? ఇద్దరు ఈ దేశం బిడ్డలే, ఇద్దరు కూడా మహిళామణులే. ఒకరు కల్నల్ సోఫియా ఖురేషి ముస్లిం అయితే, మరొకరు యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా. ఒకరు దేశం కోసం ప్రాణం పణంగా పెట్టి శత్రు స్థావరాలను సర్వనాశనం చేస్తుంటే, మరొకరు వల్లు మదమెక్కి శత్రువు పక్కలో పడుకొని ఈ దేశం యొక్క రహస్యాలను పాకిస్తాన్కు చేరవేసినటువంటి వారు. ఇక్కడ ఎవరు నిజమైనటువంటి దేశభక్తులు మరి? ఎందుకంటే దేశం ఒక్కటే, కానీ క్యారెక్టర్స్ మాత్రం ఇక్కడ వేరే అని మనం చెప్పవచ్చు. కల్నల్ సోఫియా సైనిక టోపీ పెట్టుకొని దేశ రక్షణ కోసం పాటుపడుతుంటే, మరియు జ్యోతి మల్హోత్రా మాత్రం బీజేపీ టోపీ పెట్టుకొని కాసుల కోసం కక్కుర్తిపడి పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్కు ఈ దేశం యొక్క రహస్యాలను అందించడం జరిగింది. ఆమె అందించినటువంటి రహస్యాల కారణంగానే మరి కశ్మీర్లోని పహల్గాం లోపట పాకిస్తాన్ తీవ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఈ సంఘటన జరగగానే యావత్ ప్రపంచము ఉలక్కిపడి మరి భారతదేశానికి తన యొక్క సానుభూతిని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మరి పొరుగు దేశము శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ యొక్క శత్రు స్థావరాలపైన మరి దాడులు చేయడం, అందుకొరకు ఒక ముస్లిం మతానికి చెందినటువంటి మరి కల్నల్ ఖురేషిని నియమించడం జరిగింది. ఇదే సందర్భం లోపట మధ్యప్రదేశ్కి చెందినటువంటి ఒక మంత్రి, ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి ఒక వెధవ లెక్క మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అతను ఒక సమావేశం లోపట మాట్లాడుతూ కల్నల్ సోఫియా ఖురేషిని తీవ్రవాదుల యొక్క సోదరి అని చెప్పి సంబోధించడం జరిగింది. అంటే కల్నల్ సోఫియా ముస్లిం కావడం వల్లనే ఆ బీజేపీకి చెందినటువంటి మంత్రి ఈ విధంగా ఆమెను మరే నిందించడం, విమర్శించడం జరిగింది. కానీ యావత్ దేశము సోఫియా ఖురేషీకి మద్దతు పలకడమే కాకుండా ఆ మంత్రి పైన తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మరే ముక్త కంఠంతో కోరడం జరిగింది. కానీ దీనికి మధ్యప్రదేశ్లో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం కానివ్వండి స్పందించకపోవడం, అతన్ని తొలగించకపోవడం సరికదా అతనిపైన ఎలాంటి చట్టపరమైనటువంటి చర్యలు కూడా ఆదేశించకపోవటంతో చివరికి మధ్యప్రదేశ్ హైకోర్టు ఇక్కడ స్పందించడం జరిగింది. వెంటనే మధ్యప్రదేశ్ హైకోర్టు అతని పైన మరి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని చెప్పి, చట్టపరమైనటువంటి చర్యలు అతని పైన తీసుకోవాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇటు పోలీస్ శాఖను, అదే రకంగా అక్కడ ఉన్నటువంటి మంత్రి మండలిని ఆదేశించడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో చివరికి సర్వోన్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇందులోకి జోక్యం చేసుకొని కల్నల్ సోఫియా ఖురేషీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఆమెను తీవ్రవాదుల సోదరి అని సోదరి అని సంబోధించినటువంటి మంత్రి పైన వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి, అదే రకంగా అతని పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని చెప్పి ఆదేశం జరిగింది. దీనితో తేరుకున్నటువంటి మంత్రి వెంటనే సోఫియా ఖురేషీకి తాను వంద సార్ల క్షమాపణ చెప్తున్నానని చెప్పి, ఆమె తనకు సోదరితో సమానమని చెప్పడమే కాకుండా మరి సుప్రీంకోర్టును కూడా అతను క్షమాపణ వేడుకోవడం జరిగింది. కానీ అత్యున్నత న్యాయస్థానం అతని యొక్క క్షమాపణను తిరస్కరించడమే కాకుండా అతని పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం కోసము వెంటనే ఉన్నతాధికారులతో కూడుకున్నటువంటి ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి తద్వారా అతన్ని శిక్షించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటిది అంటే ఇప్పటి వరకు కూడా మరి మధ్యప్రదేశ్ చెందినటువంటి ముఖ్యమంత్రి స్పందించకపోవడం, అతని మంత్రిగా బర్తరఫ్ చేయకపోవడం నిజంగా ఇది మనం సిగ్గు చేటని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈనాడు కనుక ఇలాంటి మంత్రులను కనుక మనం ఇదే రకంగా వదిలిపెట్టినట్లయితే రేపు బరి తెగించినటువంటి ఇలాంటి వాళ్ళు మరి దేశం కోసం, దేశ రక్షణ కోసం పాటుపడుతున్నటువంటి సైనికులను నిందించి వారి యొక్క మనోభావాలను దెబ్బతీయడం జరుగుతుంది. ఇప్పటికైనా మరి మధ్యప్రదేశ్ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అదే రకంగా కేంద్ర ప్రభుత్వం స్పందించి అతన్ని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయడం కాకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నప్పుడే మరి దేశ సైనికుల యొక్క మరి మనస్థైర్యం అనేటువంటిది చాలా మరి బలంగా ఉంటుంది. తద్వారా వాళ్ళు మరికొన్ని త్యాగాలు చేయడానికి ముందుకొస్తారని చెప్పి ఇది నా యొక్క అభిప్రాయం. అంతేకాదు, ఒకసారి కనుక మనం కల్నల్ సోఫియా ఖురేషి యొక్క చరిత్రను చూసినట్లయితే వారి పూర్వీకులు ఆనాడు మరి ఝాన్సీ లక్ష్మీబాయి సైన్యం లోపట వాళ్ళు సైనికులుగా, సైనికాధిపతులుగా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా వీరి ముత్తాత గారు ఆనాడు మరే భారతదేశ సైనికులకు పాఠాలు చెప్పినటువంటి అధ్యాపకులు. అంతేకాకుండా వీరి తండ్రి గారు కూడా మరి కల్నల్గా పనిచేసుకుంటూ రిటైర్ కావడం జరిగింది. చివరికి కల్నల్ సోఫియా యొక్క భర్త తాజుద్దీన్ గారు ప్రస్తుతం మరియు మిలిటరీ లోపట్నే కల్నల్గా పనిచేస్తున్నారు. ఈ రకంగా చూసినట్లయితే సోఫియా కుటుంబము మరి దేశానికి అంకితమయ్యి మరి దేశ రక్షణ కోసము పాటుపడుతున్న కుటుంబం. ఇలాంటి కుటుంబాన్ని, ఇలాంటి వ్యక్తులను